హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ దసరా నవరాత్రుల్లోని ఒక్కొక్క అలంకారం ఉంటుంది కదా అమ్మవారికి. ఆ అలంకారానికి గల ప్రత్యేకత ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సమస్త జగత్తును పాలించే శక్తి స్వరూపిణి పలు రూపాల్లో కొలిచే వేడుకే ఈ దసరా. అయితే ఆ అలంకారాల ప్రత్యేకత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొట్టమొదటి అలంకారము బాల త్రిపుర సుందరీదేవి అలంకారం. అమ్మవారిని 9 ఏళ్ల బాలికగా భావించి ఉపాసిస్తారు. జ్ఞానానికి శక్తికి చిహ్నం, శత్రువులను నిర్మూలించి ఆరోగ్యాన్ని ధనాన్ని ప్రసాదించే రూపం. భండాసురుడు అనే అసురుడి పుత్రులతో పోరాడేందుకు జగన్మాత ఇలా బాలికా రూపాన్ని దాల్చిందని బ్రహ్మాండ పురాణంలోని లలితాదేవి మహత్యంలో ఉంది. ఇదన్నమాట బాల త్రిపుర సుందరి దేవి అలంకారానికి గల ప్రత్యేకమైన కథ. అంటే అలంకారం ఎందుకు చేస్తారు అన్నది. ఇంకా నెక్స్ట్ అలంకారము గాయత్రీ దేవి అలంకారం. గయలు అంటే ప్రాణాన్ని, త్రాయతే అంటే రక్షించేదని అర్థము. అంటే అజ్ఞానాన్ని తొలగించి మనకి జ్ఞానాన్ని, మానసిక ప్రశాంతతను, మహదానందాన్ని ప్రసాదిస్తుంది. గాయత్రీదేవి అలంకారానికి ఇది ప్రత్యేకత అన్నమాట. మనకి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని, మనశ్శాంతిని, మహదానందాన్ని మనకి ప్రసాదిస్తుంది. ఇంకా తర్వాతి అలంకారము అన్నపూర్ణాదేవి. అన్న అంటే ఆహారము లేదా ధాన్యము అని అర్థము. ఇంకా పూర్ణ అంటే పూర్తి అని అర్థం అన్నమాట. అంటే సంపూర్ణం అని అర్థం కూడా వస్తుంది పూర్ణ అని అంటే. సాక్షాత్తు ఆ పరమశివుడికే ఆహారాన్ని, జ్ఞానభిక్షను ప్రసాదించిన అన్నపూర్ణను కొలిస్తే ఆహారానికి జ్ఞానానికి లోటు ఉండదు. మనం అన్నపూర్ణాదేవిని కొలిస్తే ఆహారానికి జ్ఞానానికి లోటు ఉండదటండి. అందుకు అన్నపూర్ణాదేవి ప్రత్యేకత, అంటే అలంకారం యొక్క ప్రత్యేకత ఇది. ఇంకా నెక్స్ట్ అవతారం, తర్వాత అవతారము కాత్యాయని దేవి. పార్వతికి మరో పేరు ఈ కాత్యాయని అన్నమాట. మహిషాసుర సంహారం సమయంలో పార్వతీదేవికి సాయం అందించింది కాత్యాయని దేవేనని స్కంద పురాణం పేర్కొంటుంది. మహిషాసుర సంహారంలో కాత్యాయని దేవియే పార్వతీదేవికి సాయం అందించింది. ఇది ఈ అవతారం యొక్క ప్రత్యేకత. ఇంకా తర్వాత అవతారము మహాలక్ష్మీదేవి అవతారం.
మహాలక్ష్మి సంపదకు ఐశ్వర్యానికి ఆదిదేవత. అష్టలక్ష్ములుగా 8 రూపాల్లోని కరుణిస్తూ ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, విజయాన్ని అందించే వరప్రదాయిని మహాలక్ష్మి. ఇంకా తర్వాత అవతారము లలిత త్రిపుర సుందరీ దేవి అవతారం. శ్రీచక్రానికి ఆదిదేవత, ముల్లోకాలను పాలిస్తూ త్రిగుణాతీతమైన రూపంలో ప్రకాశిస్తూ తనని కొలిచే భక్తులను ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటుంది ఈ లలిత త్రిపుర సుందరి దేవి. ఈ అవతారానికి ఇది ప్రత్యేకత. ఇంకా తర్వాత అవతారము మహాచండీ దేవి అవతారం. ఈ అవతారానికి ప్రత్యేకత ఏంటి అంటే దుర్గాదేవికి మహాశక్తివంతమైన రూపం అన్నమాట. ఇది భక్తులకు విజయాన్ని, కీర్తిని ప్రసాదించేందుకు అవతరించిన అవతారం అన్నమాట. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల కలయికే ఈ అవతారం మహాచండీదేవి అవతారం. అడ్డంకుల్ని తొలగించి అనుగ్రహాన్ని అందిస్తుంది. ఇంకా తర్వాత అవతారము సరస్వతీదేవి అవతారం. జ్ఞానము, విద్య, కళలకు ఆదిదేవత సరస్వతీదేవి. అన్నిటికీ సరస్వతీదేవియే మూలం. ఇంకా తర్వాత అవతారం దుర్గాదేవి సింహవాహినిగా అవతరించి లోకమాతగా పూజలు అందుకొనే అవతారం అన్నమాట. అందుకొనే రూపం దుర్గాదేవి రూపం. ఇంకా తర్వాత అవతారము మహిషాసుర మర్దిని. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణతో లోకాలను సుఖశాంతులతో విలసిల్లేలాగా చేస్తుంది. మహిషుని సంహరించిన పరమ పావని అమ్మను సేవిస్తే ఆపదలు, భయాలు తొలగిపోతాయి. ఇది మహిషాసురమర్దిని ప్రత్యేకత, అవతారం యొక్క ప్రత్యేకత. ఇంకా రాజరాజేశ్వరి దేవి అవతారము లాస్ట్ది. తర్వాత అవతారము కరుణామయి, అన్ని లోకాలను పాలిస్తూ సృష్టి స్థితి లయలను నియంత్రించే సర్వ శక్తిమంతురాలు రాజరాజేశ్వరి దేవి అవతారం. ఇవి 9 రోజులు 9 అలంకారాల యొక్క ప్రత్యేకతలు ఈ దేవి నవరాత్రుల్లోని. తెలియలేని వాళ్ళు కూడా తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేశానండి. నేను పుస్తకాల్లో చదివే మీకు కూడా చెప్పాను. నాకు తెలిసింది, తెలియలేనిది తెలుసుకున్నాను, తెలిసింది జోడించి చెప్పాను అనమాట. ఈ దసరా నవరాత్రిని మీరు అందరూ బాగా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దుర్గాదేవి ఆశీర్వచనాలు మనందరిపైన ఉండాలి, కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.